వైసీపీ నుంచి అయితే ఒక ప్రకటన అయితే విడుదలైంది. వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఈ తుఫాను బాధితులను పరామర్శించడానికి రేపు వస్తున్నారు అనేది. ఎందుకంటే ఇప్పటికే ఆయన తాడేపల్లి నుంచి బెంగళూరు, బెంగళూరు నుంచి తాడేపల్లి షటిల్ చేస్తున్నారు అప్ అండ్ డౌన్ సర్వీస్ లాగా. సో ఇటువంటి నేపథ్యంలో మొన్న తుఫాను బాధితులను పరామర్శించకుండానే వీకెండ్కి వెళ్ళిపోయారు అనేది. అయితే ఇప్పుడు మళ్ళీ వైసీపీ నుంచి వస్తున్న ప్రచారం ఆయన నేరుగా తుఫాను బాధితులను పరామర్శించడానికి వెళ్ళబోతున్నారు. అయితే వాళ్ళ తరపున ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తారు, ఎంత ఎంత వాళ్ళకి పరిహారం అందించాలి అనేది. వైసీపీ తరపున ఏమన్నా వాళ్ళని ఆదుకుంటారా, ఏమన్నా ఇస్తారా ఏంటనేది ఇంకా క్లారిటీ లేదు. కానీ తుఫాను బాధితులను పరామర్శించడంతో పాటు ఆయన తుఫాను బాధితులకు అండగా నిలబడింది వైసీపీ అనడానికి. ఎందుకంటే ప్రస్తుతం ఇప్పుడు Chandrababu నాయుడు గారు ఎలాగా ఇక్కడ స్వదేశంలో లేరు, ఆయన విదేశీ పర్యటనలో ఉన్నారు. సో ఇటువంటి నేపథ్యంలో ఈయనకి వెళ్తే మంచి మైలేజే వస్తుంది. మొన్న ఆల్రెడీ నర్సీపట్నం అప్పుడు పీపీపీని వ్యతిరేకిస్తూ మెడికల్ కాలేజీ విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ పోరాటం చేసినప్పుడు ఏ స్థాయిలో జనం వచ్చారు. ఇప్పుడు కూడా ఇటు ప్రధానంగా గోదావరి జిల్లాలు, అక్కడ అటు విశాఖ, ఇటు రాయలసీమ కొంత నష్టపోయిన రైతులు ఎవరైతే ఉన్నారో తుఫాను కారణంగా వాళ్ళందరినీ పరామర్శించడం, వాళ్ళకి అండగా నిలబడే ప్రయత్నం అయితే చేస్తారు. మరి ఆ పర్యటన ఎన్ని రోజులు కొనసాగుతుంది ఏంటనేది ఇంక వేచి చూడాలి.